కోల్కతాలో కుండపోత వర్షానికి జనజీవనం స్తంభించింది. అర్ధరాత్రి ఏకధాటిగా ఏడు గంటల పాటు కురిసిన వర్షానికి అనేక ప్రాంతాలు జలమయమయ్యాయి. రహదారులపై నీరు నిలిచిపోవడంతో ప్రజా రవాణా స్తంభించింది. ఫలితంగా ఉద్యోగస్తులు కార్యాలయాలకు వెళ్లేందుకు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. రైల్వే ట్రాకులపై నీరు చేరడంతో మెట్రో సహా ఇతర రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. వివిధ ప్రాంతాలలో విద్యుదాఘాతానికి ఏడుగురు మృతి చెందారని కోల్కతా మేయర్ తెలిపారు. కుండపోత వర్షానికి కోల్కతా జలమయమైంది. ఎక్కడ చూసినా వీధులు చెరువులను తలపిస్తున్నాయి. ఇళ్లలోకి నీరు చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రహదారులపై నిలిపి ఉన్న వాహనాలు నీటిలో మునిగిపోయాయి. ఈదురుగాలులకు అనేక ప్రాంతాల్లో చెట్లు కూలిపోయాయి. కొన్ని భవనాలు ధ్వంసమయ్యాయి. కొన్ని ప్రాంతాల్లో సెల్లార్లలోకి వరద నీరు చేరి వాహనాలు, వస్తువులు నీట మునిగాయి. పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో యుద్ధ ప్రాతిపదికన పునరుద్ధరిస్తున్నారు. జోరు వర్షాలకు ట్రాక్ పైకి నీరు చేరడంతో బ్లూ లైన్ మార్గంలో మెట్రో సర్వీసులను నిలిపివేశారు. నగరంలోని అనేక పాఠశాలలు సెలవు ప్రకటించాయి. వర్షాల వల్ల విమానాల రాకపోకలకు అంతరాయం కలిగినట్లు విమానయాన సంస్థలు వెల్లడించాయి. ఎయిర్ ఇండియా, ఇండిగో ప్రయాణికులకు అలర్ట్ పంపించాయి. తాజా అప్డేట్లను ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలని సూచించాయి. భారీ వర్షాల కారణంగా కలకత్తా విశ్వవిద్యాలయం, జాదవ్పూర్ యూనివర్సిటీ తరగతులను రద్దు చేశాయి. లోతట్టు ప్రాంతాల్లో నిలిచిన నీరును కోల్కతా మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది మోటార్లు పెట్టి తోడుతున్నారు. కోల్కతాలోని గరియాకామ్ దహరి ప్రాంతంలో అత్యధికంగా ముప్పై మూడు పాయింట్ రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. జోధ్పూర్ పార్క్లో ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు, కాళీఘాట్లో ఇరవై ఎనిమిది, బాలీగుంజిలో ఇరవై ఆరు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందని కోల్కతా మున్సిపల్ కార్పొరేషన్ తెలిపింది. ఈశాన్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయువ్య దిశగా కదిలే అవకాశం ఉందని, దక్షిణ బెంగాల్లోని పలు జిల్లాల్లో రానున్న కొన్ని గంటల్లో అతి భారీ వర్షం కురిసే అవకాశం ఉందని ఐఎండీ హెచ్చరికలు జారీ చేసింది.